Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి దోసకాయ టమాటా కర్రీ ఎలా తయారు చేయాలో నేర్చుకుందామండి. చూస్తున్న నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదండి, అంత ఎమ్మిగా ఉంది కర్రీ అనేది. మీరు కూడా ఇలా కర్రీ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి, ఎంతో ఎమ్మిగా ఉంటుందండి ఈ కర్రీ. మీలో ఎంతమందికి ఈ కర్రీ అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి ఇలా నేను చెప్పినట్టు ట్రై చేస్తే. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఈ కర్రీ కోసం ఫ్రెష్ టమాటాలని అలాగే దోసకాయని తీసుకుంటే ఈ కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టండి అండి. ఎందుకంటే మనకు మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి టమాటా అండ్ దోసకాయనండి. చూస్తున్నారుగా, ఇలా ఫ్రెష్ తీసుకోండి. అలా తీసుకున్న టమాటాని దోసకాయని కూడా బాగా వాష్ చేసుకొని ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత మనం దోసకాయపై ఉన్న చెక్కు మొత్తం తీసేయాలండి. అంటే పైన ఉన్న పొట్టు మొత్తం గీకి ఇలా చిన్న చిన్న పీస్లా కట్ చేసుకోవాలండి. దోసకాయ అనేది మనం ఇలా చిన్న చిన్న పీసులా కట్ చేసుకోవడం వల్ల మనకు తొందరగా ఉడుకుతుందండి. లేకపోతే తినేటప్పుడు చాలా పెద్ద పెద్ద పీసులు మనకు అంత తినాలనిపించదండి. అందుకోసమే వీలైనంత చిన్న చిన్న పీసులు లెక్క కట్ చేసుకుంటే మనం కానీ చిన్న పిల్లలు కానీ తినాలనుకున్నప్పుడు చాలా ఎమ్మిగా ఉంటుంది, తినేటప్పుడు తినాలనిపిస్తుందండి. అందుకోసం ఎప్పుడైనా సరే దోసకాయని కట్ చేసుకునేటప్పుడు చిన్న చిన్న పీసులా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకోవడం వల్ల మన కర్రీ అనేది తొందరగా ఉడుకుతుందండి. ఇంకో విషయం అండి, దోసకాయని కట్ చేసే ముందు ఇది తీయ ఉందో లేదో టేస్ట్ చేసి మరి కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఒక్క దోసకాయ చేదు ఉన్నా కానీ మన కర్రీ అనేది చేదు వస్తుందండి. నాకు కూడా ఫస్ట్లో తెలియక ఇలానే కట్ చేసేదాన్ని అండి. కట్ చేసి కూర వండితే కర్రీ మొత్తం చేదు ఉండేది. ఏందబ్బా ఇలా కర్రీ మొత్తం చేదు ఉంది అనుకునేదాన్ని. తర్వాత తెలిసింది దోసకాయ అనేది చేదు ఉంటుందని. అందువల్ల మీరు ఇలా కట్ చేసే ముందు దోసకాయ తీయ ఉందో చేదుందో చూసి కట్ చేసుకోండి. అలా కట్ చేసుకుంటేనే మనం దోసకాయ కర్రీ చేసుకునేటప్పుడు ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా చిన్న చిన్న పీస్ లాగా కట్ చేసుకోండి. మీలో ఎంతమందికి కర్రీ ఇష్టమో కింద కామెంట్ చేయండి. చాలామందికి దోసకాయ కర్రీ అంటే ఆ గింజలు చూసి తినాలనిపించదు, కానీ మనకు హెల్త్కి చాలా మంచిదండి. ఎందుకంటే ఈ కర్రీ మన ఒంట్లో ఉన్న వేడిని తగ్గిస్తుంది, చలవ చేస్తుందండి. అందుకోసమే మీరు ఒకసారైనా ఇలా వండుకోవడానికి ట్రై చేయండి. కొంతమందికి ఇష్టం ఉంటుంది కర్రీ, కొంతమందికి ఇష్టం ఉండదండి. కానీ ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో మీరు కనుక ఈ కర్రీ ట్రై చేశారనుకోండి, ఎప్పుడు కూడా ఇదే మెథడ్లో చేస్తారు. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది ఈ కర్రీ. అందుకోసం మీరు ఇలా నేను చెప్పిన విధంగా ఈ కర్రీని వండుకోండి. మనం ఇలా షాక్తో కట్ చేసే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలండి. మాకు బాగా షాక్తో అలవాటు కాబట్టి ఇలా కట్ చేస్తున్నాం. మీకు అలవాటు లేకపోతే ఇలా షాక్తో కట్ చేయకండి, ఎందుకంటే చేయి కట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అందువల్ల చాపింగ్ బోర్డుతో కట్ చేసుకోండి. మాకు అలవాటు ఉంది కాబట్టి ఇలా షాక్తో కట్ చేస్తున్నాం. మీరు కనుక అలవాటు లేకపోతే మాత్రం ఇలా కట్ చేయకండి. ఇంకో విషయం అండి, దోసకాయ అనేది ఇలా కట్ చేసుకుంటే ఎంతమంది తింటారో కింద కామెంట్ చేయండి. కొంతమందికి ఇలా పచ్చి దోసకాయ తినడం కూడా చాలా ఇష్టం. అది కూడా మంచిదేనండి. మనకు పచ్చి దోసకాయ అనేది హెల్త్కి మంచిదేనండి. ఇప్పుడు అన్ని పచ్చి కూరగాయలు తింటున్నాం కదా, అదేవిధంగా ఇలా పచ్చి దోసకాయ కూడా చాలామంది తింటారు. మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో కూడా కింద కామెంట్ చేయండి. కొంతమందికి ఇలా పచ్చి దోసకాయలు కట్ చేసుకుంటూ చాలా వరకు పీసులు తినేస్తారండి. కర్రీ వండేటప్పుడు చూస్తే అసలు పీసులన్నీ తగ్గిపోతాయి. అందుకోసమే కొంతమంది ఇట్లా కట్ చేసుకుంటూ మరీ తినేస్తుంటారు, అంత ఇష్టం దోసకాయ అంటే. మీలో కూడా అంతనే చేస్తారా, లేకపోతే ఇలా మామూలుగా కట్ చేసుకుంటారో చెప్పండి. చాలా వరకు అయితే నేను ఇట్లా కట్ చేసుకుంటూ తినేసే వాళ్ళు చాలామంది ఉంటారు. కొంతమంది అయితేనేమో కట్ చేసుకుని ఇష్టం ఉండదండి కొంతమందికి, కొంతమందికి ఇష్టం ఉంటుంది. మీలో కూడా ఎంతమందికి ఇష్టం ఉందో చెప్పండి. ఇలా చిన్న చిన్న పీసులు లెక్క కట్ చేసుకుంటే మనకు తొందరగా ఉడికిపోతుందండి దోసకాయ. ఈ దోసకాయని చాలా వెరైటీస్ చేసుకోవచ్చు అండి. దోసకాయ పచ్చడి చేసుకోవచ్చు, దోసకాయని అన్ని కర్రీస్లో టమాటా దోసకాయ చేసుకోవచ్చు, అదేవిధంగా బంగాళదుంపతో కూడా దోసకాయ చేసుకోవచ్చు అండి. ఇలా చాలా రకాలుగా దోసకాయ కర్రీని చేసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే దోసకాయని ఒరుగులు కూడా చేసుకుంటారండి. మా సైడ్ అయితే చేసుకుంటామండి ఒరుగుల్ని. సమ్మర్లో మంచి ఈ దోసకాయని ఇలా సన్నగా పీసులాగా కట్ చేసి ఇట్లా పొడుగు కట్ చేసుకోవాలండి. ఇలా చిన్నగా కాకుండా అలా పొడుగుగా కట్ చేసుకొని ఇలా పొడుగు పొడుగుగా సన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఎండలో బాగా ఎండబెట్టి మనకు చలికాలంలో ఏ కర్రీస్ అయినా మామూలుగా దోసకాయ వడియాలు అట్లా కర్రీ చేసుకొని తినొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీలో ఎంతమంది ఇలా వడియాలు పెట్టుకుంటారో చెప్పండి, కింద కామెంట్ చేయండి. మా సైడ్ మాత్రం చాలా వరకు ఈ దోసకాయని ఒరుగులు లెక్క చేసుకొని తింటామండి. మా ఒట్టి తునకలు అంటే ఒట్టి తునక అంటామండి మేము. ఒట్టి తునకలో కానీ ఒట్టి చేపల్లో కానీ వేసుకొని తినొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒట్టి చేపలు అంటే ఎండు చేపలు అండి, మేము ఒట్టి చేపలు అని అంటాం. ఇలా ఎండు చేపల్లో కానీ ఒట్టి తునకల్లో కానీ వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కూడా ఇష్టమో లేదో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ టమాటాలను కూడా చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకోండి. ఇలా టమాటాలను కట్ చేసుకునేటప్పుడు దాని లోపల పురుగులు ఉంటాయి చూసుకోండి. ఇప్పుడు వస్తున్న టమాటాలో చాలా వరకు పురుగులు వస్తున్నాయండి. మీకు కూడా ఇలానే వస్తున్నాయో కింద కామెంట్ చేయండి. చాలా వరకు అయితే ఇప్పుడు వస్తున్న టమాటాలలో పురుగులు వస్తున్నాయండి. ఎందువల్ల అంటారు అంటే మందులు వేసి పండియడం వల్లనే అనుకుంటండి. చాలా వరకు పురుగులు వస్తున్నాయి. ఇంతకుముందు టమాటాలు కోయాలంటే భయం వేసేదండి. ఎందుకంటే ఈ చేయి కట్ అవుతుందేమో అని కాదండి, టమాటాలు పెరిగిన రేటుని చూసి చాలా భయం వేసేదండి. ఎంత అంటే టమాటాలు కేజీ 200 ఉండేదండి. ఆ 200 పెట్టి కేజీ టమాటాలు తెస్తే మనం ఒక్క టమాటా వాడాలన్నా చాలా చాలా ఆలోచించి వాడుకునేదండి. ఇప్పుడు టమాటాల రేటు తగ్గింది కాబట్టి ఇంత ఎక్కువ టమాటాలు వాడుతున్నామండి. అప్పట్లో టమాటాలు అంటే ఆ మధ్యనండి మీకు కూడా అనుభవం అయి ఉంటుంది. టమాటాల మీద చాలా జోక్స్లు కూడా వచ్చేసాయి. టమాటాలు ఏ కర్రీలో వేయాలన్నా కానీ ఒకటికి 10 సార్లు ఆలోచించి వాడేవాళ్ళమండి. అంత రేటు ఉండేది టమాటాలు. ఇప్పుడు చాలా తగ్గిపోయిందండి రేటు. అప్పుడైతే టమాటాలకు రేటు ఉన్నప్పుడైతే దోసకాయ టమాటా కర్రీ చేయాలంటే టమాటాలు లేకుండా దోసకాయ కర్రీ చేయాల్సి వచ్చేదండి. ఒకవేళ వేయాలనుకున్నా కానీ ఒక్క టమాటా వేసి 4 దోసకాయలు వేసి కర్రీ చేసేవాళ్ళమండి. మీరు కూడా అలానే చేసేవారా చెప్పండి. ఎందుకంటే టమాటాలకు ఉన్న రేట్ అలాగ ఉండేదండి. పెరుగుతూనేమో ఎక్కువ రేటు పెరుగుతుంది, తగ్గుతూనేమో అసలుకే రేటు తగ్గిపోతుంది. అలా ఉంటుంది టమాటాలు. కానీ టమాటాలు ఏంది కర్రీ చేయలేమండి. ఏ కర్రీలోనైనా ఒక్క టమాటానే వేసి మనం కర్రీ చేస్తాము. అంత మన ఇంట్లో టమాటాలు అనేది అంత వాడతామండి.
మీ ఇంట్లో కూడా ఇట్నే టమాటాలు వాడతారా, లేకపోతే టమాటాని అవాయిడ్ చేస్తారా? కింద కామెంట్ చేయండి. చాలా వరకు అయితే టమాటాలు కంపల్సరీ వాడతారండి. మనం ఏ కర్రీ చేయాలన్నా గ్రేవీ కోసం టమాటాలు కంపల్సరీ వాడతామండి. అందువల్ల టమాటాలు మన ఇంట్లో ఆటోమేటిక్గా చాలా ఉంటాయి. ఇప్పుడు తక్కువ రేటు ఉంది కాబట్టి కంపల్సరీ ఇంకెక్కువ ఉంటాయండి టమాటాలు. అప్పట్లో టమాటాలకు రేట్ బాగుండేది కాబట్టి చాలా తక్కువ తెచ్చుకునేవాళ్ళు. కానీ అప్పట్లో టమాటాలపై జోక్స్ వస్తుంటే అనుకునే వాళ్ళు, ఈ రేట్ ఇట్నే ఉంటే టమాటాలు అసలు మర్చిపోతామేమో, ఇక టీవీలో చూసుకోవాల్సిందే, ఫోన్లో చూడాల్సిందేమో, అంత రేటు ఉండేదండి టమాటాలకు. కానీ తగ్గడం వల్ల ప్రతి ఒక్కరికి అందుబాటులోకి వచ్చిందండి టమాటా రేట్ అనేది. కానీ టమాటాలు అనేది చాలా మంచిదండి. పచ్చి టమాటాలు కూడా తింటారు సలాడ్ లెక్క చేసుకొని. మీరు కూడా తింటారేమో కింద కామెంట్ చేయండి. ఇలా పండు టమాటాలు తీసుకొని కట్ చేసుకోండి. ఎందుకంటే పండు టమాటాలు ఇలా కట్ చేసుకోవడం వల్ల మనం కర్రీ వండుకునేటప్పుడు తొందరగా మగ్గిపోతుంది. అలా కాకుండా కచ్చే టమాటాలు తీసుకున్నాం అనుకోండి, మనం కర్రీ వండుకునేటప్పుడు తొందరగా మగ్గిపోదు. మనం తినేటప్పుడు ఇంకా ముక్కలు ముక్కలుగా మనకు తినబుద్ధి కాదండి. అందుకోసమే ఎక్కువ శాతం పండు టమాటాలు తీసుకొని కట్ చేసుకోవడానికి ప్రిపేర్ చేయండి. కచ్చే మాత్రం అసలు వాడకండి కర్రీ చేసేటప్పుడు, ఎందుకంటే అంత బాగుండదండి కర్రీ అనేది. ఇలా పండు టమాటాలు తీసుకొని నెమ్మదిగా చూసుకొని కట్ చేసుకొని, లోపల పురుగులు అనేవి ఉంటాయి. కానీ షాక్తో కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మేమంటే ఇలా షాక్తో కట్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ కట్ చేసుకుంటాం. మీరు కూడా కూరగాయలు కట్ చేసేటప్పుడు మాట్లాడుకుంటూ కట్ చేసుకుంటారా, మామూలుగా సైలెంట్గా కట్ చేస్తారా? కింద కామెంట్ చేయండి. చాలా వరకు ఇలా కూర్చొని కింద మాట్లాడుకుంటూ ఇంట్లో వాళ్ళతో కట్ చేస్తే మనం కట్ చేసిన ఫీలింగ్ కూడా ఉండదండి కూరగాయలు కట్ చేసేటప్పుడు. అలా కాకుండా మామూలుగా ఇట్లా షాపింగ్ బోర్డు మీద నెమ్మదిగా కట్ చేస్తున్నామా అన్నట్టు కట్ చేస్తుంటే ఎప్పుడైపోతాయి రా అనే ఫీలింగ్ వస్తుంది. అలా కాకుండా మంచిగా ఇలా కూర్చొని మనం ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకుంటూ నెమ్మదిగా ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకు కట్ చేసిన ఫీలింగ్ కూడా ఉండదండి. టమాటాని మీరు ఏ ఏ కర్రీస్లో ఎక్కువ వాడతారో కూడా కింద కామెంట్ చేయండి. చాలా వరకు ఆల్మోస్ట్ టమాటాని అన్ని కర్రీస్లో వాడతారు కదండి. టమాటా రసం అయితే ఇంకా సో ఎమ్మీగా ఉంటుందండి. ఈసారి మన ఛానల్ టమాటా రసం ఎలా చేయాలో నేర్చుకుందామండి. ఇక టమాటాలు దోసకాయలు కట్ చేయడం అయిపోయింది. చూస్తున్నారుగా ఎంత చిన్న పీసులు ఇలా కట్ చేసుకోండి. టమాటాలను దోసకాయని ఇలా కట్ చేసుకుంటే మనకు కర్రీ వండుకునేటప్పుడు తొందరగా మగ్గిపోతాయండి. అలా కాకుండా పెద్ద పెద్ద పీసులు కట్ చేసుకున్నాం అనుకోండి, మనం కర్రీ వండుకునేటప్పుడు తొందరగా మగ్గిపోదు, మనకు తినేటప్పుడు ముక్కలు పీసులు లెక్క ఒప్పిస్తాయి టమాటాలు అనేది. అలాగే తాలింపు కోసం ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా చిన్నగా పీసులు లెక్క కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుని పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ పెట్టుకొని గ్యాస్ పైన ఆ బౌల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేసుకోండి. ఆ బౌల్ హీట్ అయిన తర్వాత అందులో ఒక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయ్యేంత వరకు వేడి చేసుకోండి. మనం ఆయిల్ దగ్గర జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే ఆయిల్ హీట్ అవ్వకముందే మనం కనుక తాలింపు గింజలు కనుక వేసినట్టయితే ముఖం మీద చిల్లే అవకాశం ఉంటుంది. అందువల్ల ఆయిల్ హీట్ అయినంత వరకు చూసుకొని వేసుకోండి. ఆయిల్ దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే అది ముఖంపై చిల్లేటప్పుడు <laughs> మనకి ఏం ముఖం మొత్తం పాడైపోతుంది. అందుకే ఆయిల్లో మనం తాలింపు దినుసులు వేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. కొంచెం దూరంగా ఉండి తాలింపు దినుసులు అనేవి వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలా చూస్తున్నారుగా, తాలింపు దినుసులు, ఆవాలు, అలా మిగతా తాలింపు దినుసులు కూడా వేసుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోండి. ఎప్పుడు కూడా ఆయిల్లో మనం ఏమైనా వేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే అవి చిటపట అని చిల్లి మన ముఖంపై పడే అవకాశం ఉంటుంది. అందువల్ల మనం ఆయిల్లో ఏం వేసినా కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం డిస్టెన్స్లో మనం ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఈ దోసకాయ టమాటా కర్రీకి అనేది ఆయిల్ చాలా తక్కువ పడుతుందండి, ఎక్కువ అవసరం కూడా లేదు. మన ఛానల్ చూసేవారు అయితే తెలుస్తుందండి, చాలా వరకు మన కర్రీస్లో చాలా తక్కువ ఆయిల్ వాడతామండి. తక్కువ ఆయిల్ వాడినా కానీ మన కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఎమ్మీగా ఉంటుందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా అదే ఆయిల్లో వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. కొంచెం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అలా కాకుండా హై ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకున్నట్టయితే తొందరగా మాడిపోతాయి, మనకు మాడు వాసన వస్తుంది కర్రీ అనేది. అలా కాకుండా సిమ్లో పెట్టి నెమ్మదిగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. పసుపు అనేది మనం ప్రతి ఒక్క కర్రీలో కంపల్సరీ యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే పసుపు అనేది చాలా మంచిదండి హెల్త్కు. అందువల్ల మనం ఏ కర్రీ వండినా కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకుంటేనే మన హెల్త్కు మంచిదండి. ఏదో విధంగా మనం పసుపు అనేది తీసుకునేటట్టు ట్రై చేయాలి. అందుకోసమే కర్రీలో పసుపు యాడ్ చేసుకున్న తర్వాత వాటిని అన్నిటిని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, అలా నెమ్మదిగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. మీలో ఎంతమందికి దోసకాయ టమాటా కర్రీ అనేది ఇష్టమో చెప్పండి. ఈ కర్రీ అనేది ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది రైస్లోకి. మనం ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా, దోసకాయలను కూడా వేసుకోండి. నేను రెండు ఒక్కసారే వేస్తున్నాండి. చాలామంది టమాటాలు ఫస్ట్ ఫ్రై చేసుకున్న తర్వాత దోసకాయలను వేస్తారు. అలా కాకుండా ఇలా రెండు ఒకసారి వేసుకుంటే మన తొందరగా ఉడుకుతుంది, మన కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే టమాటాలు ఉడికేటప్పుడే దోసకాయలు కూడా ఉడుకుతాయి. టమాటాలు మనం పండి తీసుకున్నాం కాబట్టి ఆ టమాటాలో వచ్చే వాటర్లోనే మనకి దోసకాయలు కూడా ఉడుకుతాయండి. అలా కాకుండా మనం టమాటాని మగ్గించుకున్న తర్వాత దోసకాయలు వేసుకొని ఈ కర్రీ చేసుకుంటే అందులో మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేయాలి. మన దోసకాయలు మగ్గించడానికి, టమాటాలు మగ్గించడానికి టైము అంతా మనకు పెద్ద ప్రాసెస్ అండి. అలా కాకుండా ఇలా రెండు ఒకసారి వేసి మనం ఉడికించుకున్నాం అనుకోండి, మన కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే టమాటాలో వచ్చే వాటర్లో మనకు దోసకాయలు కూడా ఉడుకుతాయి కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎలా ఉడుకుతుందో, ఈ కర్రీ అనేది ఎలా వస్తుందో చూడండి లాస్ట్ వరకు మన వీడియోని. అలాగే మన ఛానల్ నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఇప్పుడు మనం అవన్నీ కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకుందాం మన కర్రీని. చూస్తున్నారుగా మన టమాటాలోని వాటర్లోనే మన దోసకాయలు కూడా బాగా ఉడుకుతున్నాయి. మనం వాటర్ కూడా ఏం యాడ్ చేయలేదు. ఇలా మనం మూత తీసి మన టమాటాని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మనం స్పూన్తో ఇలా టమాటాని స్మాష్ చేస్తూ కలుపుకుంటే మన టమాటాలు మగ్గిపోతాయి తొందరగా. ఎందుకంటే మనం తీసుకున్న పండు టమాటాలు కాబట్టి ఇలా మధ్య మధ్యలో స్మాష్ చేస్తే తొందరగా స్మాష్ అయిపోయి మన కర్రీ అనేది ఫాస్ట్గా ఉడికిపోతుంది. మన టమాటాలు కూడా తొందరగా మగ్గిపోతాయండి. అందులోని వాటర్ చూడొచ్చు ఎంత బాగా వచ్చినాయో టమాటాలోని వాటరే. మనం కొంచెం కూడా వాటర్ అనేది యాడ్ చేయలేదు, అయినా కానీ టమాటాలోని వాటరే చాలా వచ్చాయి. ఆ వాటర్లోనే మన దోసకాయ కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. మనం ఏం వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూడొచ్చు ఎంత ఎమ్మీగా ఉడుకుతుందో కర్రీ అనేది. ఈ కర్రీ చాలా బాగుంటుందండి రైస్లోకి. మనకు వేడి చేసినప్పుడు కూడా ఈ కర్రీని వండుకొని తింటే చలవ చేస్తుందండి. ఎందుకంటే దోసకాయ అనేది బాగా చలవ చేస్తుంది. టమాటాలు కూడా హెల్త్కి మంచిదేనండి. అందుకోసమే ఇలా దోసకాయ టమాటా కర్రీ వీక్లీ 1 టైమ్స్ అయినా వండుకోవడానికి ట్రై చేయండి. మీకు ఇష్టం ఉంటే ఎన్నిసార్లు అయినా వండుకోండి, ఇష్టం లేకపోతే వీక్లీ 1 టైమ్స్ అయినా వండుకోవడానికి తినడానికి ట్రై చేయండి. మీలో ఎంతమందికి ఈ కర్రీ అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ కర్రీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఏ స్టైల్లో వండుతారో కూడా కింద కామెంట్ చేయండి. మేము మాత్రం ఎక్కువ మాత్రం ఇదే స్టైల్లో వండుతామండి, కానీ చాలా ఎమ్మీగా ఉంటుంది. చాలా వరకు కర్రీని మనం తెల్లారి మిగిలిపోతే ఎమ్మటే స్మెల్ వస్తుందండి బయట పెడితే, కానీ ఈ కర్రీ అలాగ రాదండి. ఈ కర్రీని బయట పెట్టిన 2-3 డేస్ అయినా పాడవదండి, అంత మంచిగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, తెలుస్తుంది. మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే అదే వాటర్లో చాలా బాగా ఉడికిపోతుందండి. ఉడికిపోయిన మన దోసకాయ కర్రీని చూడొచ్చు. ఆల్మోస్ట్ సగం ఉడికిపోయిందండి మన దోసకాయ టమాటా కర్రీ. ఇప్పుడు మిగిలిపోయిన టమాటాని కూడా ఇలా స్మాష్ చేస్తూ కలుపుకుంటే మన టమాటా మొత్తం పూర్తిగా స్మాష్ అయ్యి మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడొచ్చు టమాటాలు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయినాయండి. దోసకాయలు కూడా ఉడికిపోయినాయి. మన కర్రీ అనేది కూడా కొంచెం చిక్కబడ్డది. ఏం వాటర్ యాడ్ చేయకపోయినా అదే వాటర్లో కర్రీ అనేది బాగా ఉడికి ఇలా చిక్కగా తయారైందండి కర్రీ అనేది. చూస్తున్నారుగా, చూస్తూనే ఎంత ఎమ్మీగా తయారైందో. ఈ కలరే చాలా బాగుంది కదండి దోసకాయ టమాటా కర్రీ అనే కలరు. ఎందుకంటే టమాటాలు చాలా రెడ్ కలర్లో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు చూస్తుంటే రెడ్ కలర్ అండ్ టమాటా దోసకాయ కర్రీ చాలా బాగా అనిపిస్తుంది కదా. మీకు కూడా ఈ కర్రీ అంటే ఇష్టం ఉందో లేదో కింద కామెంట్ చేయండి. మన ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారుగా మన కర్రీని ఇలా మంచిగా కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. తర్వాత మనం ఉప్పు కారం వేసుకోవచ్చు. చూడవచ్చు ఎంత బాగా ఉడికిపోతున్నాయో ముక్కలు అనేది. దోసకాయలు కూడా కనిపిస్తుంది మనకి ఎంత బాగా ఉడికినాయో. టమాటాలు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయినాయండి. ఇలా కొంచెం మనం స్పూన్తో ఇలా స్మాష్ చేస్తే మాత్రం అందులో ఉన్న మిగిలిపోయిన టమాటాలు కూడా మంచిగా ఉడికిపోతాయండి. అందుకోసం మనం ఎప్పుడైనా సరే టమాటాలని పండు టమాటాలే తీసుకోవాలండి, పచ్చి టమాటాలు అస్సలు తీసుకోవద్దండి. ఇది మాత్రం మర్చిపోకుండా గుర్తుంచుకోండి. చూడొచ్చు, మూత పెట్టి ఒక 5 మినిట్స్ తర్వాత ఉడికిన తర్వాత చూస్తే ఆల్మోస్ట్ మన కర్రీ అనేది ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం దాంట్లో కారం వేసుకోవడానికి రెడీ అయిపోయిందండి మన దోసకాయ టమాటా కర్రీ అనేది. ఇప్పుడు మనం అందులోకి సరిపడా కారం వేసుకుందామండి. కారం అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే దోసకాయ అనేది పులిపే ఉంటుంది, టమాటా అనేది కూడా పులిపే ఉంటుంది కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి. అదేవిధంగా మనం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ అనేది నేను రాక్ సాల్ట్ వాడినండి. మీకు కనుక రాక్ సాల్ట్ అందుబాటులో లేకపోతే మామూలు సాల్ట్ వేసుకోండి, కానీ రాక్ సాల్ట్ వాడడానికి ట్రై చేయండి, ఎందుకంటే హెల్త్కి చాలా మంచిదండి రాక్ సాల్ట్ అనేది. ఇది మన కర్రీలో తొందరగా కరిగిపోతుందండి. మీరు అనుకోవచ్చు రాక్ సాల్ట్ వేశారు ఇది కరుగుతుందో కరగదో అని చెప్పి, కానీ తొందరగా కరిగిపోతుందండి. ఈ దోసకాయ టమాటా కర్రీ వండుకునేటప్పుడు కంపల్సరీ మీరు టమాటాలో దోసకాయలో మీరు రాక్ సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే తొందరగా కరిగిపోతుంది. మరియు మన హెల్త్కి కూడా చాలా మంచిదండి ఈ సాల్ట్ అనేది. ఇప్పుడు చాలా వరకు ఈ సాల్టే వాడుతున్నారండి. మీరు కూడా ఇదే సాల్ట్ వాడుతున్నారా వాడట్లేదో కింద కామెంట్ చేయండి. చాలా వరకు అయితే ఇదే సాల్ట్ వాడుతున్నారండి, కానీ కొన్ని కర్రీస్లో వేస్తే కరుగుతుందో కరగదో అని కొంచెం డౌట్ ఉంటుంది, అందువల్ల వేయరండి. అలా కాకుండా ఈ కర్రీలో వేసుకోవచ్చండి, తొందరగా కరిగిపోతుంది. చూడొచ్చు, 5 మినిట్స్ తర్వాత మనం కారం ఉప్పు వేసిన 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మన కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చూడొచ్చు, అందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయి ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ ఏంటంటే పూర్తిగా రెడీ అయిపోయింది మన కర్రీ అనేది. చూస్తూనే చూడొచ్చు ఎంత ఎమ్మీగా తయారైందో కర్రీ, చాలా చిక్కగా తయారైంది కదా. అందులో ఉన్న మనం ఏం వాటర్ కూడా యాడ్ చేయలేదు, టమాటాలో వచ్చిన వాటర్లోనే మన కర్రీ అనేది చాలా బాగా ఉడికిపోయింది. దోసకాయలు కూడా ఎంత బాగా ఉడికినాయో చూడొచ్చు. మన కర్రీ అనేది కూడా ఎంత ఎమ్మీగా తయారైందో చూడొచ్చు. ఇది వేడి వేడి అన్నంలో కానీ మామూలుగా ఏ కర్రీ ఈ కర్రీ పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ కర్రీ అంటే ఇష్టం ఉందో లేదో కింద కామెంట్ చేయండి. చూడొచ్చు ఎంత బాగుందో ఈ కర్రీ. దీంట్లో మనం ఏమి యాడ్ చేయలేదండి, మసాలా వేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. మసాలాను మనం సాధ్యమైనంత వరకు తక్కువ వాడుకోవాలండి, ఎందుకంటే మసాలా అంత మంచిది కాదండి. చూడొచ్చు మన కర్రీ ఎంత బాగా రెడీ అయిపోయిందో. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.